ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నువ్వు ఎదురు చూసే గమ్యానికి చాలా దగ్గరలో ఉన్నావు తల్లి. అంటే నువ్వు ఏదైతే సాధించాలని అనుకుంటున్నావో, ఏదైతే నీకు దక్కుతుందో లేదో అని భయపడుతూ ఉన్నావో అలాంటి ఒక విషయానికి చాలా దగ్గరలో ఉన్నావు. కానీ ఏమాత్రమో భయపడుతూ కొంచెం కూడా వెనకడుగు అనేది వెయ్యకు, ధైర్యంతో ముందడుగు వెయ్యి తల్లి, విజయం నీదే అవుతుంది అని చెప్పి బాబా మనకి ఈరోజు ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు, మన గమ్యం అనేది మనం చేరుకోవడానికి ఇది తగిన సమయమేనా అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నేను ఎంతోమంది గురువుగారులను సంప్రదించానండి. కానీ ఈ గురువుగారు అసలు ఎంత సమస్య అయినా సరే పరిష్కారం వెంటనే చేస్తారండి. 2 మంత్స్ బ్యాక్ మా అత్తగారి వాళ్ళ ఇంట్లో గోల్డ్ పోయింది. నేను చాలా బాధపడ్డాను. తర్వాత నాకేమీ అర్థం కాలేదు. అలాంటి సమయంలో ఈ గురువు గారిని నేను కాంటాక్ట్ అయ్యాను. అప్పుడు అమ్మ మీకు ఒక వారం రోజుల్లో ఆ వస్తువు ఎక్కడున్నా సరే వచ్చేస్తుంది అన్నారు. దీనికి అమ్మవారి కాడ పరిహారం చేస్తే అనుకున్న పని జరుగుతుందమ్మా అన్నారు. సరే స్వామి చేయండి అని చెప్పి నేను కూడా చెప్పాను. అలా చేశారో లేదో వారం రోజుల్లో నాకు ఆ వస్తువు అనేది దొరికింది. అందువల్ల నేను మీకు చెబుతున్నానండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష సమస్యలు, ప్రత్యేకంగా వశీకరణ సమస్యలు అన్ని విషయాలు ఫోన్లోనే చెప్తారు. ఖచ్చితంగా ఈ గురువు గారికి కాంటాక్ట్ అవ్వండి. గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375 అండి. ఇంకా ఈరోజు బాబా చెప్పబోయే మాటలు ఏంటో ఆలకిద్దామండి. సాధారణంగా అండి అందరికీ కూడా ఏదో ఒక గమ్యాన్ని చేరుకోవాలనే ఆశ అనేది ఉంటుందండి. అంటే ఎన్నో రకాలుగా మనం ఒక మంచి చదువు చదువుకోవాలని కానీ, జీవితంలో ఏదైనా సాధించాలనే ఆశ అనేది అందరికీ ఉంటుంది. అందరిలోనూ ఒక్కొక్క రకమైన టాలెంట్ అనేది ఉంటుందండి. అలాంటి టాలెంట్ని మనం బయటకు తీసుకొచ్చి నిజంగా ఒక ముందడుగు వేస్తూ ఉంటాం. కానీ అలాంటి ముందడుగు వేసినప్పుడు ఒక్కొక్కసారి మనం విఫలమవుతామేమో అని చెప్పేసి భయపడుతూ ఉంటామండి. దానికి తగినట్టుగానే ఆ విఫలాన్ని అంటే మనం సక్సెస్ అవ్వకుండా ఒక్కొక్కసారి రిజెక్ట్ అవుతూ ఉంటాం. ఒక్కొక్కసారి పనులు జరగకుండా ఉంటూ ఉంటాయి, వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాం. ఒక్క అడుగు ముందుకు వేస్తే 10 అడుగులు వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాం. అలాగ జరుగుతూ ఉన్నప్పుడు భయంతో అబ్బా ఇంకా ఎందుకు లేదు, సాధించాలని అనుకోవడం వేస్ట్ మనకి, అంటే చాలా రకాలుగా నష్టపోయాను, అవమానాల పాలయ్యాను అని చెప్పి చాలా వరకు కూడా వెనకడుగు వేస్తూ ఉంటారండి. ఎప్పుడైతే మనం చేరుకోవాలన్న గమ్యాన్ని మనం చేరుకోవడానికి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మనం భయపడకుండా ముందడుగు వేస్తూ వెళుతూ ఉంటామో అప్పుడే ఒక మంచి సక్సెస్ని, ఒక మంచి విజయాన్ని మనం చూడగలుగుతాము అనడం కోసం బాబా మనకి ఈ కథని అందిస్తున్నారండి. ఇంకా బాబా చెప్పబోయే ఆ కథ ఏంటో ఇందామండి.
ఒక ఊర్లో అండి ఒక చిన్న పిల్లవాడండి. ఆ పిల్లవాడు చదువులో చాలా వరకు కూడా చాలా ఇంట్రెస్ట్ అండి అతనికి. అంటే అండి మామూలుగా వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ అండి, వాళ్ళ అమ్మా నాన్న చాలా కష్టపడుతూ ఉన్నవాళ్ళు. సరిగ్గా ఆ పిల్లోడికి స్కూల్ యూనిఫామ్ కూడా కొనలేని పరిస్థితి అండి. స్కూల్ యూనిఫామ్ కొనలేక, ఫీజు కట్టలేక వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నా కూడా, కానీ ఈ పిల్లోడికి చదువు అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. వాళ్ళ అమ్మా నాన్న చెబుతూ ఉంటారు, 10వ క్లాస్ వరకు చదివించగలను నాయన, నేను ఇంతకంటే చదివించలేను, నా వల్ల కాదు అని అన్నప్పుడు, లేదు నాన్న, నాకు చాలా మంచి మార్కులు వస్తున్నాయి, నాకు స్కాలర్షిప్ కూడా దొరుకుతుంది, నేను మీరు ఫీజు కట్టాల్సిన అవసరం లేదు, ఆ స్కాలర్షిప్లో నేను చదువుకుంటాను అని చెప్పి అలాగే చదువుకుంటూ ఉంటాడండి. డిగ్రీ కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత ఇంకా పై చదువులు చదవాలన్న ఆశ అనేది ఆ పిల్లవాడికి ఉంటుందన్నమాట. ఇంకా ఆ పై చదువులు చదవాలి అంటే చాలా ఖర్చు అవుతుంది. ఎంత స్కాలర్షిప్ వచ్చినా కూడా మనకి అనే ఖర్చు అనేది కొంత ఉంటుందండి. అలాంటి ఖర్చు అనేది వాళ్ళు అమ్మ నాన్న పెట్టలేని పరిస్థితి. అటువంటి సమయంలో అతను చాలా వరకు కూడా కష్టపడుతూ బయట పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ, పాల ప్యాకెట్లు అమ్ముకుంటూ, లేదంటే కనుక పేపర్లను వేస్తూ ఉంటూ, అలాగే న్యూస్ పేపర్లు అమ్ముకుంటూ, అలాగా అతను ఎలాగో ఎంతో కొంత డబ్బును సంపాదించి పైకి వెళ్ళాలన్న ఆలోచన అండి. అలాగే ఒకరోజు ఏమవుతుంది అని అంటే, తనకి చదువుకోవడానికి పై చదువు అంటే డిగ్రీ అయిపోయినా కూడా దానికంటే పై చదువు డబల్ డిగ్రీ చేయాలన్న ఆలోచన అతనికి ఉంటుంది. అది చాలా వరకు కూడా కొంచెం ఖర్చు అయ్యే అమౌంట్ అనమాట. అంటే అలాంటి చదువు అనమాట అతను చదువుకోవాలని అనుకున్నది. అందుకోసం అని చెప్పేసి అతను కష్టపడినా కూడా ఆ చదువు కోసం అని చెప్పేసి చాలామంది కూడా పోటీకి వస్తూ ఉంటారు. ఈ పిల్లాడిని కొంతమంది ఏంటంటే ఆ కాలేజీలో ఉన్న వాళ్ళు బాగా డబ్బున్నోళ్ళు అయి ఉంటారు. ఈ పిల్లవాడిని చూస్తే కొంచెం లేని వాళ్ళలాగా ఆ బట్టలు అవి వేసుకునే విధానం కానీ చూడడానికి ఇదిగా ఉండేసరికి కొంచెం డబ్బున్న వాళ్ళు ఈ పిల్లవాడిని అనగదొక్కాలని చూస్తూ ఉంటారు. ఈ పిల్లవాడు బాగా చదువుకున్న వాడైనా సరే, ఏంటా ఇతనేంటి మన కాలేజీలో చేరటం ఏంటి అని చెప్పేసి అతను కష్టపడి స్కాలర్షిప్తో చదువుకుంటూ ఉన్నా కూడా ఒకే క్లాసులో అండి అందరూ కూడా స్టూడెంట్స్ అందరూ కూడా కూర్చొని ఉంటారు. ఆ వాళ్ళతో పాటు ఈ పిల్లవాడు కూడా ఫ్రెండ్లీగా మూవ్ అవ్వాలని అనుకుంటూ ఉంటాడు. ఒక కొన్ని క్వశ్చన్స్ని ఆ మాస్టర్స్, ఆ టీచర్స్ అడుగుతూ ఉన్నప్పుడు కాలేజీలో అండి, ఆ ప్రొఫెసర్స్ అడుగుతూ ఉన్నప్పుడు ఈ పిల్లవాడు చెప్పే సమాధానాలకి చాలా ఆశ్చర్యపోతారండి. ఎంత అవమానించారు ఆ డ్రెస్ సెన్స్ చూసి, అతను సరిగ్గా లేడని, చాలా పేదవాడని, అతనికి ఏం తెలియదని అనుకున్న వాళ్ళందరూ నోరు కూడా మూయించేలాగా ఆ పిల్లవాడు చదువుని బట్టి, అతనికి ఉన్న టాలెంట్ని బట్టి వాళ్ళందరి నోరు అనేది మూయించడం జరిగింది. ఇంకా పరీక్షల టైం అనేది ఆసన్నమైందండి. ఆ పరీక్షల టైంలో ఇతనికి చాలా వరకు కూడా మంచి కాన్ఫిడెంట్ ఉంది, మంచి మార్కులు తెచ్చుకోగలను, ఎలాగైనా సరే పై చదువులు చదువుకోవాలి, ఈ డబుల్ డిగ్రీ చేసిన తర్వాత విదేశాలకు వెళ్ళి కూడా చదువుకోవాలన్న ఒక పెద్ద ఆశ అండి. అతని గమ్యాన్ని ఎలాగైనా సరే నేను చేరుకోవాలి, ఈ పెద్ద చదువులు చదివి మా అమ్మా నాన్నని బాగా చూసుకోవాలన్న ఆశ అనేది అతనికి ఉందండి.
ఇంకా ఇలా చదువుకునేటప్పుడు మధ్యలో ఆటుపోటులు వస్తూ ఉంటాయి. ఇంకా అలా ఎగ్జామ్ రాసేటప్పుడు ఏమవుతుంది అని అంటే అతను అనుకున్న మార్కులు ఫస్ట్ టైం రాసినప్పుడు రాలేదండి. అంటే చాలా వరకు కూడా కాంపిటీషన్ ఎక్కువగా ఉంది, చాలామంది పోటీగా పిల్లలు చదువుతూ ఉన్నారు, చాలామంది స్కాలర్షిప్లో వస్తూ ఉన్నారు. అందువల్ల ఈ పిల్లోడు ఎక్కడ నెగ్గకుండా పోతానేమో అన్న కొంచెం ఆలోచన అనేది ఆ పిల్లవాడికి వచ్చిందండి. అంటే ఆ ఎగ్జామ్స్ రాశాడు, మార్కులు తక్కువ రావటం వల్ల మళ్ళీ రాశాడు, మళ్ళీ కూడా రెండోసారి కూడా మార్కులు తక్కువ వస్తాయి. అతనికి మనసులో కొంచెం భయం అండి. అంటే ఇంతవరకు కూడా నేను బాగా చదవగలను, నాకు టాలెంట్ ఉంది అని అనుకున్న అతను ఇప్పుడు అతనికి కాంపిటీషన్ ఎక్కువగా వస్తూ ఉండేసరికి అతను ఫెయిల్ అవుతూ ఉన్నాడని, అంటే అతను అనుకున్న మార్కులు తక్కువ వస్తూ ఉన్నాయి. స్కాలర్షిప్ రావాలి అంటే మంచి మార్కులు ఉండాలి కదా, అందువల్ల అలాంటి మార్కులకి అతనికి ఎలిజిబుల్ కాకపోతే ఎక్కడ స్కాలర్షిప్ రాదు అని చెప్పి భయపడుతూ ఉన్నాడనమాట. అలాగా మూడోసారి రాద్దామా వద్దా, ఈ మూడోసారి ఇది లాస్ట్ ఛాన్స్ అండి. ఈ ఛాన్స్ కనుక అతను మిస్ అయితే అతను అనుకున్న గమ్యానికి అతను చేరుకోలేడనమాట. అందువల్ల మూడోసారి రాద్దామా వద్దా, రాద్దామా వద్దా అని భయపడుతూ ఉన్న అతనికి నిజంగా బాబా మంచి ఉత్సాహాన్ని, ఉద్రేకాన్ని అతనికి ఇచ్చారండి. ఒకరోజు అట్లాగే ఈ పిల్లవాడికి కానీ వీళ్ళ పిల్లవాడి అమ్మా నాన్నకి కానీ బాబా అంటే పంచ ప్రాణాలండి. అసలు బాబా చెప్పేదే వేదవాక్కు అని అన్నట్టుగా ప్రతి పని కూడా బాబాతోటే చెబుతూ ఆ వాళ్ళు చేసే ప్రతి పని కూడా అంత నమ్మకంగా చేసేవాళ్ళండి. అలాగే ఈ పిల్లవాడు కూడా ఆ రోజు వెళుతూ వెళుతూ బాబా దగ్గర నుంచి, బాబా ఈరోజు ఇది చివరి అవకాశం నాకు, ఈ అవకాశాన్ని నా చేయి జార్చకండి, చేయి విడిచేలాగా చేయకండి, బాబా నాకు తోడుగా ఉండండి అని చెప్పి ముందు రోజు నుంచే టెన్షన్ పడుతూ ఆ లాస్ట్ ఎగ్జామ్ రాసేటప్పుడు అండి బాబా కలలో కనిపించి, నాయనా నువ్వు ఏదైతే గమ్యానికి చేరుకోవాలని అనుకుంటున్నావో అది నీకు చాలా దగ్గరలో ఉంది. అంటే అండి ఇప్పుడు 2 సార్లు ఫెయిల్ అయ్యాడు అని అంటే దానికి తగిన సమయం అనేది అతనికి రాలేదండి. ఇప్పుడు మూడోసారి రాయబోతున్నాడు, అందుకు సమయం అనేది కూడా బాగా కలిసి వస్తుంది. నువ్వు ఎలాంటి వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు, ధైర్యంతో ముందడుగు వెయ్యి, విజయాన్ని సాధిస్తావు అని చెప్పి బాబా చెప్పిన ఆ మాటలు అనేవి అతనికి నిద్రలోనే అతనికి వినిపిస్తూ ఉన్నాయండి. ఇంకా ఆ సమయం సందర్భం అనేది కూడా కలిసి రావటం వల్ల ముందు అతను అనుకున్న మార్కుల కంటే అందరికంటే ఎక్కువ మార్కులతో అతను పాస్ అవ్వడం, స్కాలర్షిప్ రావడం, అతను అనుకున్నట్టుగా విదేశాలకు వెళ్ళడం అనేది కూడా జరిగిందండి. నిజంగా అండి మనకి ఇలాగ ఉత్సాహాన్ని కలిగించే వాళ్ళు మన వెనకాల ఉంటే, మన బాబా లాంటి వాళ్ళు మనకి మన ఫ్రెండ్స్గా గాను లేదంటే మన తల్లిదండ్రులుగా గాను మనకి కుదరననుకోండి, మన తోడుగా ఉన్నారనుకోండి మన పక్కనే, నిజంగా మనం సాధించలేదనేది ఏమీ లేదండి. దానితో పాటు మనకి కూడా చాలా నమ్మకం ఉండాలి. చివరి క్షణాలలో మనల్ని మనం చేసే ప్రయత్నం ఆపించడానికి ఎన్నో నెగిటివ్ శక్తులు అనేవి కూడా మనకి వెనకాలే వస్తూ ఉంటాయండి. అలాంటి నెగిటివ్ శక్తులకు భయపడకుండా సరే అయితే అయింది, అయిందేదో అయింది, భగవంతుడు మనకి తోడుగా ఉన్నాడు కదా, ఆ బాబా మనకి తోడుగా ఉన్నాడు కదా అని చెప్పేసి ముందడుగు వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే కనుక నిజంగా నీ గమ్యానికి తప్పకుండా చేరుకుంటావు.
అలాంటి ఒక గమ్యాన్ని చేరుకునే గడియలు అనేవి కూడా నీకు చాలా దగ్గరలో ఉన్నాయి అని చెప్పి బాబా అంటున్నారండి. నిజంగా ఇలాంటి విషయాలలో ఎవరైతే కనుక వెనుకడుగు వేద్దామా, ఇంతటితో ఆపేద్దామా అని చెప్పి ఆలోచిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అండి భయపడకుండా బాబా చెప్పినట్టుగా చక్కగా ముందడుగు వేయండి. సక్సెస్ అనేది మీరు 100కి 100% చూస్తారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు వీడియోస్ని చూస్తున్నారు, చాలామంది కూడా కొత్త వాళ్ళు ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. మీకు వీడియో నచ్చింది అని అనుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న చాలామంది కూడా ఇంకా నోటిఫికేషన్స్ రావట్లేదు అంటున్నారు. అలాంటి వాళ్ళకి నోటిఫికేషన్స్ కూడా సబ్స్క్రైబ్ కింద సబ్స్క్రైబ్ బటన్ అని నొక్కినప్పుడు ఆల్ అనే ఆప్షన్ కూడా వస్తుందండి. అది కూడా నొక్కితేనే మనకి నోటిఫికేషన్స్ కూడా రావడానికి అవకాశం ఉంటుందండి. మనం వీడియోస్ రెగ్యులర్గా చూస్తూ ఉంటే ఆటోమేటిక్గా మనకి నోటిఫికేషన్స్ కూడా మన వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇంకా ఇది అండి, మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.